Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, kadapa mla madhavi reddy Chandrababu Naidu క్యాబినెట్లో మంత్రి కాబోతున్నారా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా మాధవిరెడ్డికి సంబంధించి ఈ ప్రచారం చాలా సీరియస్గా జరుగుతూ వస్తుంది. ఒకవైపు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మీద వస్తున్న వార్తలకి ప్రభుత్వం వైపు నుంచి, కూటమి పెద్దల వైపు నుంచి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఇప్పట్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కానీ లేకపోతే క్యాబినెట్ మళ్ళీ రీషఫుల్ చేయడం కానీ ఈ విషయం మీద ఇప్పట్లో ఆలోచన లేదని ఒక ఇండికేషన్ బయటకు వచ్చే ప్రయత్నం జరుగుతున్నా, బట్ మాధవిరెడ్డి పేరు మాత్రం చాలా సీరియస్గా తెర మీదకి వస్తూ ఉంది. మాధవిరెడ్డి పేరే కాదు, చాలామంది పేర్లు, టీడీపీ నేతల పేర్లు చాలామంది తెర మీదకి వస్తున్నాయి. ఒక బోండా ఉమా దగ్గర నుంచి ఈ రోజున ఒక కళా వెంకట్రావు దాకా అనేక మంది పేర్లు తెర మీదకి వస్తున్నప్పటికీ ఈరోజు ప్రత్యేకించి రాయలసీమలో అందరికన్నా ముందు వినిపిస్తున్న పేరు ఎవరిది అంటే మాధవిరెడ్డిదే. ఎందుకు మాధవిరెడ్డి అంత షార్ట్ స్పాన్లోనే ఈరోజు అంత అధిష్టానానికి దగ్గరయ్యారు? అంత షార్ట్ స్పాన్లోనే ఈరోజు మీడియాలో ఆమె ఎందుకు ఫోకస్ అయ్యే ప్రయత్నం జరుగుతూ వస్తుంది? అంత ఒక వితిన్ 1.5 ఇయర్ కూడా కాలేదు ఇంకా ఆమె ఎమ్మెల్యే కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి కానీ ఆమె ఫస్ట్ టైం అసెంబ్లీని ఫేస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి మాధవిరెడ్డి ఈరోజు సంథింగ్ డిఫరెంట్గా ఫోకస్ అయ్యే ప్రయత్నం జరుగుతోంది టీడీపీ వైపు నుంచి. అందుకే క్యాడర్ నుంచి కూడా, పార్టీ క్యాడర్ నుంచి కూడా అంత ఎప్లాజ్ వస్తుంది. సో మిగతా వాళ్ళకి మాధవిరెడ్డికి తేడా ఏంటి అనేది ఇక్కడే ఆమె ఆ స్థాయిలో మంత్రి పదవి మంత్రి అవుతారు ఫస్ట్ టైం గెలిచినా కూడా ప్రచారం జరగడానికి కూడా ఇది ఒక కారణం. అయితే ఆ కారణాలు ఏంటో కూడా మనం చెప్పుకోవాలి. ఆమె భర్త అయిన శ్రీనివాస్ రెడ్డి ఎప్పటి నుంచో పార్టీకి అండగా నిలబడ్డారు. ఎస్పెషల్లీ కడపలోనే కాదు, కడప జిల్లా మొత్తం కూడా అనేక సార్లు బీటెక్ రవి లాంటి వాళ్ళతో కలిసి, అంతకుముందు సతీష్ రెడ్డి లాంటి వాళ్ళతో కలిసి, సతీష్ రెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, అది వేరే విషయం. సో అలా అదే స్థాయిలో వాళ్ళు పనిచేశారు గతంలో. రామసుబ్బారెడ్డి ఈ బ్యాచ్ అంతా కూడా పార్టీకి అంతే స్థాయిలో అసోసియేట్గా ఉండేవాళ్ళు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా పార్టీని వీడకుండా పార్టీని వైబిలిటీతోని లాక్కుంటూ వచ్చారు అంత దూరం. ఎందుకంటే కడప అనేది వైఎస్ఆర్సీపీ కంచుకోట, వైఎస్ఆర్సీపీకే కాదు, అంతకుముందు వైఎస్ ఉన్నప్పుడు కూడా ఆయన ఫ్యామిలీకి కానీ ఆయనకి కడప జిల్లా మొత్తం, కేవలం కడప కాన్స్టిట్యున్సీ కాదు, పులివెందుల ఒకటో కాదు, కడప ఎంపీ సీటే కాదు, మొత్తం కూడా ఒక కంచుకోటగా ఉంటూ వచ్చింది కడప జిల్లా అనేది. వైఎస్ తాను ప్రతిపక్ష నేతగా ఉన్నా, తాను సీఎం అయిన తర్వాత నుంచి కూడా అదే స్థాయిలో కడపలో ఆ పొలిటికల్ ఫ్లేవర్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. అదే ఆయన కొడుకు వారసత్వంగా తీసుకున్నారు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడితే అందులో కడప నుంచి వచ్చిన నేతలు ఎక్కువ మంది ఉన్నారు. స్టార్టింగ్ డే 1 జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగు వేసిన నేతలు ఎవరు అంటే ఒక శ్రీకాంత్ రెడ్డి, ఒక కోరుముట్ల శ్రీనివాసు, వీళ్ళే మొదటగా జగన్మోహన్ రెడ్డితో అడుగులు అడిగేశారు. అదేవిధంగా తన మామయ్య ఉన్నారు రవీంద్రనాథ్ రెడ్డి, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపారు. ఇక ఆ రోజు చూసినట్టయితే ఒక రామచంద్రయ్య కావచ్చు, సి రామచంద్రయ్య లాంటి వాళ్ళు కావచ్చు, ఇలా ఎంతో మంది నేతలు, ఒక ఏదైతే పూర్తి స్థాయిలో అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఇలా అనేక మంది, ఒక పొద్దుటూరు నుంచి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, భాష లాంటి వాళ్ళు కావచ్చు, ఎంతోమంది జగన్మోహన్ రెడ్డితో శైలి అయ్యే ప్రయత్నం జరిగింది. మైసూర్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చినా ఆ తర్వాత రోజుల్లో ఆయన అలిగి పార్టీ మీద రాజ్యసభ ఇవ్వనందుకు వెళ్ళిపోయారు. కానీ చాలామంది నేతలు అంతకుముందు వివేకా ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి తండ్రితోనే అసోసియేట్ అయితే, వివేక జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టే నాటికి కాంగ్రెస్లో ఉన్నారు, విజయమ్మ మీద పోటీ చేసి ఓడిపోయారు. బట్ ఆ తర్వాత రోజుల్లో భాస్కర్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డిని దగ్గర చేసుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అలా మొత్తం కడప జిల్లాలో మొత్తం జగన్మోహన్ రెడ్డి హవా నడుస్తూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నా, అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఉన్నా, అలా ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ఒక కంచుకోటగా మార్చుకున్నారు ఆ కడప జిల్లాని, కడపలో పలు కాన్స్టిట్యున్సీల్ని. అయితే ఈ రోజును చూస్తే మొన్నటి ఎన్నికల్లో అనేక కీలక పరిణామాల మధ్య లాస్ట్ మినిట్లో మాధవిరెడ్డికి టికెట్ దక్కింది కడప నుంచి. అక్కడ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి గతంలో మొన్నటి ఎన్నికల్లో అంతకుముందు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన భాష ఉన్నారు. అలాంటి వ్యక్తిని కూడా ఓడించి madhavi reddy మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే కావడం జరిగింది. చాలామంది అయ్యారు మహిళా నేతలు, కొంతమంది మంత్రులు అయ్యారు, కొంతమందికి నామినేటెడ్ పోస్టులు కూడా కొన్ని దక్కడం జరిగింది. కానీ వేరే madhavi reddy విషయానికి వచ్చినైతే she something different లాగా ఫోకస్ అవుతూ ఉన్నారు. ఎక్కడ ఆమె అంత స్థాయిలో క్యాడర్ కనెక్ట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే ఆవిడ వొకాబులరీ, ఆవిడ చూపించే ధైర్యం, ఆవిడ మాట్లాడే మాట. లైక్ మన పులివర్తి నాని వాళ్ళ వైఫ్ కూడా అదే స్థాయిలో మాట్లాడుతూ వార్తలకు ఎక్కుతూ ఉన్నారు అంతే ధైర్యంగా. ఎందుకంటే అన్నేళ్ల పాటు రాజకీయాల్లో ఉండి వాళ్ళు పడిన కష్టాలు వాళ్ళని రాటుదేల్చి ఉండొచ్చు. అన్ని రోజుల నుంచి వాళ్ళు హ్యూమిలేషన్ గురైన తీరు వాళ్ళని ఇంకా అదే స్థాయిలో సానబెట్టి ఉండొచ్చు, లైక్ లోకేష్ లాగా. సో ఆ రాటు తేలిన తనమే మాధవి మాటల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడా కూడా వెనక్కి తగ్గని తీరు, అంతమంది నేతలున్నా, అంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు తమను టార్గెట్ చేస్తున్నా, కడప మున్సిపాలిటీ విషయంలో కావచ్చు, వాటర్ బోర్డు ఎలక్షన్స్లో కావచ్చు, ఎక్కడా కూడా మాధవిరెడ్డి వెనక్కి తగ్గని తీరు, ఉన్న నిజాల్ని నిర్భయంగా మీడియా ముందు చెప్తున్న తీరు ఆమెకు చాలా తక్కువ టైంలోనే ఒక అప్లాజ్ని అయితే తీసుకొచ్చింది. ఒక డిఫరెంట్గా madhavi reddy ఈరోజు ఫోకస్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇష్యూస్ మీద చాలామంది మహిళ మ్యాక్సిమం అసెంబ్లీకి రిప్రజెంట్ చేస్తున్న నేతలంతా కూడా అసెంబ్లీలో మాట్లాడతారు, తమకు అవకాశం వచ్చినప్పుడు కాన్స్టిట్యున్సీలో మాట్లాడతారు, ప్రజలతో అసోసియేట్ ఉంటారు. ఇది సహజంగా జరిగే విషయమే. కానీ వేరే సంథింగ్ డిఫరెంట్ అనేది వాళ్ళని ఎప్పుడు కూడా ఫోకస్ ఉంచుతూ ఉంటుంది. లైక్ రోజాలా కాదు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో బూతులు తిట్టేవాళ్ళు, ఆ బూతులను ఎండార్స్ చేసేవాళ్ళు, లేకపోతే ఎదుటుంది ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళ మీద నోరేసుకుని పడిపోయేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది వైఎస్ఆర్సీపీలో. బట్ వేరే ఇతర పార్టీలో మాత్రం ప్రజా సమస్యల కోసం నిక్కచ్చిగా నిలబడేవాళ్ళు, ప్రజా సమస్యలను అటు అసెంబ్లీలో ఫోకస్ చేసేవాళ్ళు, ప్రజా సమస్యలు అంటే అంతే స్థాయిలో వాళ్ళ కోసం నిలబడి పరిగెత్తే వాళ్ళు అగ్రెసివ్గా, ఇలాంటి వాళ్ళకి ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది నిజానికి. సో ఈ లక్షణాలన్నీ కూడా మాధవిరెడ్డిలో ఉన్నాయి. సంథింగ్ మిగతా వాళ్ళకంటే తను డేర్ అండ్ డాషింగ్ లాగా ఆమె ప్రూవ్ చేసుకుంటూ ఉన్నారు. అందుకే ఆమె కడప రెడ్డెమ్మ అని కూడా ఈరోజు ఆమెను ఆప్యాయంగా పిలుచుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి నేతలు ఈరోజు కడపలో ఉండబట్టే అంత ధైర్యంగా పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే మహానాడును కూడా అంతే స్థాయిలో జగన్ కంచుకోటలో నిర్వహించిన పరిస్థితి ఉంది టీడీపీకి. సో ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఈ అంశంలో ప్రత్యేకంగా ఆయనకి చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ఆయన్ని పొగిడి ఆకాశానికి ఎత్తేసారు కూడా మహానాడు సమయంలో. ఆయన ఎమోషనల్ కూడా అయ్యారు శ్రీనివాసరెడ్డి అంత సక్సెస్ చేసినందుకు. సో అలా madhavi reddy మాత్రం అంతే స్థాయిలో అమ్మ ఫోకస్ అయ్యే ప్రయత్నం అయితే జరుగుతోంది. అందుకే ఈ రోజున ఇలాంటి వాళ్ళు మంత్రివర్గంలో ఉండాలి, పార్టీ వాయిస్ను సమర్థవంతంగా వినిపించే వాళ్ళే కాదు, అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి ఎక్కడికక్కడ ఆమె చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా అథెంటిక్గా డేటాతోని, అదేవిధంగా వాళ్ళు చేసిన అరాచకాలను బయట పెడుతుంది. ఆమె ధైర్యానికే ఈ రోజున ఇలాంటి లీడరు క్యాబినెట్లో ఉండాలనేది చాలామంది కోరుకుంటున్న అంశంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఈరోజు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అని రావడంతోనే రాయలసీమ నుంచి మిగతా నేతల పేర్ల కంటే ముందు మహిళా నేత అయిన madhavi reddy పేరు ప్రముఖంగా తెర మీదకి వస్తూ ఉంది. మరి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కనుక నిజంగా జరిగితే ఆ స్థాయిలో ఆమెకు ప్రశంసలు దక్కుతూ ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు డిజర్వ్ అనే ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ విషయంలో madhavi reddy ఎంతవరకు కూడా, madhavi reddy మీద ఎంతవరకు పార్టీ అధిష్టానం ఫోకస్ పెడుతోంది, చంద్రబాబు నాయుడు ఫోకస్ ఆమె మీద ఎంతవరకు ఉంది, ఎంతవరకు ఆమెకి ఈ ఈక్వేషన్స్లో రాయలసీమ నుంచి అది కూడా కడప నుంచి గెలిచి ఏదైతే మంత్రివర్గంలోకి వచ్చేందుకు ఎంతవరకు ఆవిడకి ఫీజిబిలిటీ ఉంటుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.